రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఆందోళన చెందేలా జరుగుతున్న ప్రచారంలో వాస్తవం లేదని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పునరుద్ఘాటించారు. రైతులకు ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేరుస్తామని స్పష్టం చేశారు. మీడియా ముసుగులో రాజకీయ ప్రయోజనాలను నెరవేర్చుకునేందుకు జగన్ చేసే ప్రయత్నాలేవీ ఫలించవని అన్నారు.
రాజధాని భూముల కొనుగోళ్లపై సాక్షి మీడియాలో వచ్చిన వరుస కథనాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు హైదరాబాద్లో తీవ్రంగా స్పందించారు. రాజధాని ప్రకటన నుంచి ఇప్పటి వరకు జరిగిన భూ లావాదేవీల వివరాలను వెల్లడించి ఆరోపణలను తిప్పికొట్టే ప్రయత్నం చేశారు.
డిసెంబర్ 9 నుంచి ఇప్పటి వరకు అంటే నిన్న 5/3/2016 వరకు మొత్తం లావాదేవీలు 9,904. మొత్తం అమ్మిన భూమి చూస్తే 6,573. ఇప్పటి వరకు మూడు చూస్తే 20,306 లావాదేవీలు, 9,231 ఎకరాలు. మొత్తంలో చూస్తే ఇది 20-25% డబుల్ ఎంట్రీ, త్రిబుల్ ఎంట్రీ, ఒకసారి అమ్మారు, వాళ్ళు ఇంకొకరికి అమ్మారు, మరి అమ్ముకునే అవకాశం ఉంటుంది. ప్లాట్లు, ఇళ్ల స్థలాలు 7,942. ఇందులో కొన్నవాళ్ళు 418 ఎకరాలు. ఈ మొత్తం పీరియడ్లో మీరు ఒకసారి చూసుకుంటే 100 registrations in CRDA for the last, ఈ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు జరిగినట్టు చూస్తే 100 తీసుకుంటే హైయెస్ట్ ట్రాన్సాక్షన్ 7.5 ఎకరాలు, 100వ ట్రాన్సాక్షన్ 2 ఎకరాల 70 సెంట్లు.
తన తనయుడు లోకేష్, మంత్రులు, తెదేపా ప్రజా ప్రతినిధులు రాజధానిలో అనైతికంగా భూములు కొనుగోలు చేశారన్న ఆరోపణలను సీఎం ఖండించారు. రాజధాని ప్రాంత పరిధిలోకి రానందువల్లే పారిశ్రామికవేత్త లింగమనేని రమేష్ నుంచి భూములు తీసుకోలేదన్నారు.
లోకేష్ పేరు ఎక్కడ కొన్నాడు? హాయ్లాండ్లో కొన్నాడు. 425 కోట్లు విలువైన అగ్రోగోల్డ్ భూముల్ని చిన్నబాబు వస్తున్నాయి. ఎంత దుర్మార్గం అండి ఇది. ఈ ల్యాండ్ ఏంటి? జప్తులో ఉంది. సిబిసిఐడి జప్తులో పెట్టారు. బ్యాంకు కూడా దీన్ని ఆక్షన్ కోసం ప్రపోజల్స్ పెట్టారు. That is the stage. Pattipati Pullarao 196 ఎకరాలు. నేను అడుగుతాను, 39 కోట్లు పే చేశారు, 780 కోట్లు ఉందని మొత్తం వాల్యూ చూపిస్తే వాళ్ళకే రాసిస్తానన్నాడు. ధైర్యం ఉంటే రావచ్చు కదా. నారాయణ 3,600 ఎకరాలు, జరిగిందే 9,000 ఎకరాలు, 3,600 ఎకరాలు ఆయన దగ్గరనే ఉంది. ఇప్పుడు ఆయన చెప్పాడు మొత్తం రాసిస్తాను, 14,400 కోట్లు విలువ. శుభ్రంగా మీరు ఎవరన్నా ఉంటే ఆ మహానుభావుని అడిగి ఆ ఇన్ఫర్మేషన్ ఇమ్మంటే మీకు ఒక్కొక్కరికి 100 కోట్లు వస్తుంది. అదే మరి పయ్యావుల కేశవ్ ధైర్యంగా చెప్పాడు, ఇది నా ల్యాండే, నేను కొనుక్కున్నానని చెప్పాడు. ధూళిపాడ మీరు రాసిన తప్పు, నేను కొనుక్కున్నాను 3 ఎకరాల చదరని. ఆ ఊరిలోనే ఉంటాడు ఆయన, రాజధాని పక్కనే ఆయన ఊరు కూడా, లింగమనేని రమేష్. ఏంటి దీని మీద ఆరోపణ? ఏదైతే మేము గ్యాస్ ఇచ్చామని దానికి ప్రతికూలంగా ఇల్లు ఇచ్చాడని. ఇల్లు ఇవ్వడం ఏంటండి? అది గవర్నమెంట్ ఇల్లు. నేను ఆ మాట చెప్పాను, నేను ఆడ ఉన్నానంటే గవర్నమెంట్ ఇల్లు కాబట్టి ఉన్నా. ఎయిదర్ నువ్వు ఇచ్చినా నువ్వు ఇవ్వకపోయినా ల్యాండ్ అక్విజిషన్ తీసుకుంటా, ఇస్తే ల్యాండ్ పూలింగ్, లేకపోతే ల్యాండ్ అక్విజిషన్. టెంపరీగా నేను ఉండాలి కాబట్టి కార్యక్రమాలు స్టార్ట్ చేయాలి కాబట్టి I'm staying there. ఇంకోటి సుజనా చౌదరి ఇచ్చారు, కళింగ గ్రీన్ టెక్ కెమికల్స్ అని 700 కోట్లు. అది కూడా ఈ ప్రాంతంలో ఎక్కడా లేదు.
మురళీమోహన్ ఒకటి ఇచ్చారు. ఆయన చాలా స్పష్టంగా ఎన్నికలు జరగడానికి ముందే నేను జాయింట్ వెంచర్ చేసుకున్నాను, డెవలప్మెంట్ అగ్రిమెంట్ చేసుకున్నాను ఆయన కూడా చెప్పాడు.
రాజధాని భూముల విషయంలో పూర్తి పారదర్శకంగా వ్యవహరించి త్యాగం చేసిన రైతులకు న్యాయం చేస్తామని చంద్రబాబు చెప్పారు.
మేము అమ్ముకుంటా ఉంటే అమ్ముకోమని చెప్పాం. అదే మరి ఎవరైతే అసైన్మెంట్ భూములు ఉన్నాయో లిటిగేషన్ ఉండకుండా వాళ్ళ దగ్గర కూడా ఇది చేయడం కోసం పోయాం. ఇప్పుడు ఎవరైతే ఆ అసైన్మెంట్ భూములు ఉన్నాయో వాళ్ళు కూడా రాజధాని ఏర్పడక మునుపు, అంటే నోటిఫికేషన్ ఇవ్వక మునుపు నుంచి ఎవరు ఆధీనంలో ఉందో, ఎవరైతే కల్టివేట్ చేస్తున్నారో వాళ్ళకే చెందుతుంది. తర్వాత హైకోర్టు ద్వారా వచ్చి ఒక 5-6 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, అది కూడా చెల్లదు. అవి కూడా అప్పీల్ చేస్తాం, క్యాన్సిల్ చేస్తాం. ఆ తర్వాత ఎవరైనా తీసుకోనుంటే వాళ్ళకి మేము ఇవ్వం. ఆ ఇచ్చే భూమి కూడా ఎవరైతే అసైనీ ఉన్నారో ఆ అసైనీకే ఇస్తాం. నా భూమి బలవంతంగా ఎవరైనా తీసుకున్నారు అని వచ్చి రిపోర్ట్ చేస్తే 100% రక్షణ ఇస్తాం. ఆ భూమి తిరిగి వాళ్ళకే అప్పచెప్తాం. అందులో వచ్చే ఫలితాలు కూడా వాళ్ళకే ఇస్తాం. ఏ రైతుకి ఎక్కడ ఇస్తాం భూమి కూడా చెప్పలేదు. కొంతమంది జోనల్ రెగ్యులేషన్స్ అని మార్చేశారంటారు. ఏ ఊరికి దగ్గరుంటే నియర్ బై వాళ్ళకి భూమి ఇస్తాను. అది ఎక్కడ భూమి వస్తుందనేది రేపు ప్లాట్స్ వేసిన తర్వాత వాళ్ళకందరికీ కూడా అలాట్ చేస్తాం. రోడ్డు వేసినప్పుడు ఊర్లు ఊర్లు పోతా ఉంటే దాన్ని కొద్దిగా స్లైట్గా పక్క తీసుకొస్తే ఊర్లు సేవ్ అయినాయి. దీన్ని కూడా ఏదో మార్చేశారు, మీ ఇష్టానుసారంగా చేస్తున్నారని తప్పుడు ప్రచారం చేస్తున్నారు.
విలేకరులు వార్తలు రాసేటప్పుడు ఆధారాల సహితంగా రాయాలని, లేదంటే చర్యలు తప్పవని చంద్రబాబు హెచ్చరించారు.
క్వశ్చన్ ఏంటి, నువ్వు ఏదో చేసి నువ్వు కడిగిన ముత్యంగా రావాలి, నువ్వు అగ్ని పరీక్ష చేసుకో, ఎవరు చెప్పాడే నీకు? ఎవరు చెప్పారే? ఏమన్నా ఉంటే ఈను. కాబట్టి నువ్వు ఒకటి రాసావు కాబట్టి ఆయన మీద ఎంక్వైరీ చేసి ఆయన ప్రూవ్ చేసి నీ మీద అడగాలి. ఇప్పుడు మొత్తం తెచ్చేయమని చెప్పాలి. ఇవ్వకపోతే నిన్ను ప్రాసిక్యూట్ చేయాలి. అప్పుడు భయం ఉంటుంది. వాస్తవం అంటే అప్పుడు ప్రాసిక్యూట్ చేస్తాం. మీరు గవర్నమెంట్ని అస్థిరపరచాలని ప్రయత్నం చేస్తూ ఉంటే దీనివల్ల నష్టం ఎవరికండి? ప్రజలకు నష్టం. పని చేయాలన్నా ఈ పని చేసుకుంటా కూర్చోవాలి, నాకు అర్థం కాలేదు. ఎవరైనా సరే బాధ్యత తీసుకొని రాయాలి, రాసినప్పుడు ప్రూవ్ చేయాలి. మీరు కూడా ఎవిడెన్స్ పెట్టుకోవాలి మీ దగ్గర.
ఇడుపులపాయ వ్యవహారంలో తప్పు జరిగిందని అంగీకరించిన వైఎస్ తలొగ్గారని, చట్టాన్ని మార్చి శిక్షను తప్పించుకున్నారని చంద్రబాబు ఆరోపించారు. కాపు ఉద్యమం, కృష్ణమాదిగ చేత ఆందోళనలు ఎవరు చేయిస్తున్నారో అందరికీ తెలుసని వ్యాఖ్యానించారు.